మీరు ఏ శ్రమల గుండా వెళుతున్నారో కానీ దేవుడు మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొని మీకు సహాయము చేయబోతున్నాడు. అలాగూ దేవుడు మీకు సహాయం చేయునుగాక. చూడండి, ఆదికాండము 8వ అధ్యాయము మొదటి వచనం. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. చూడండి, ఓడలో ఉన్నటువంటి నోవహుని, అతనితో ఉన్నటువంటి అతని కుటుంబ సభ్యులను, అలాగే ఓడలో పశువులు, పక్షులు, జంతువులు, ఇంకా పురుగులు అన్నీ ఉన్నాయి. ప్రతి చిన్న పురుగును కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకొని అక్కడ నీళ్లు ఆరిపోయిన తర్వాత వారిని వెలుపలికి తీసుకురావాలనేది దేవుని ఉద్దేశం. ఇక సమస్తం తుడిచేశాడు, మొత్తం క్లీన్ చేశాడు, భూలోకమంతటిని క్లీన్ చేశాడు, శుభ్రం చేశాడు. చెత్త పేరుకుపోతే మనం ఎలా శుభ్రం చేసేస్తామో అలాగే దేవుడు ఇదిగో పాపముతో మిళితమైపోయి పాపములో ఏకమైపోయి ఇంకా విడదీయలేనంత బంధము కలిగిపోయారు. ఎంత చెప్పినా విననటువంటి మూర్ఖ తరముగా ఉన్నటువంటి ఆనాడు నోవహు కాలములో ఉన్న ఆ ప్రజలందరూ కొట్టుకుపోయారు, ఇంకేమీ లేదు. పశువులు, జంతువులు ఎన్ని కావాలన్నీ మాత్రం ఓడలోకి ఎక్కించారు. మిగతా అన్ని మనుషులేంటి పశువులు అన్నీ కొట్టుకుపోయాయి, ఇంకేమీ లేవు. భూమిని క్లీన్ చేశాడు దేవుడు, శుభ్రం చేశాడు. శుభ్రం చేసి ఇదిగో ఇప్పుడు నూతన లోకాన్ని నేను అంత నూతనంగా చేశాను దా నోవాహు అన్నట్లుగా నోవాహుని దేవుడు ఓడలో ఉంటుండగా జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక మాట, ఓడలో ఉన్న నోవాహుని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. యేసుక్రీస్తులో మీరుంటే, రక్షణ పొందిన మీరు, రక్షణలో మీరుంటే, కృపలో నిలిచి ఉంటే, దేవుని సన్నిధిలో నిలిచి ఫలిస్తుంటే, దేవుని మందిరంలో దేవుని సహవాసములో మీరుంటే ఖచ్చితంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మానవులందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు, కానీ స్పెషల్గా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకని? మీ మీద గురి కలిగి ఉన్నాడు దేవుడు. ఆయన రక్షణ మీరు పొంది ఉన్నారు కాబట్టి, ఆయన రక్తముతో మీరు కొనబడ్డారు, కడగబడ్డారు, విమోచింపబడ్డారు కాబట్టి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు. అంటే మిగతా వారు జ్ఞాపకం చేసుకోడా? లేదు లేదు, మిగతా వాళ్ళని తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. రక్షణ లేని వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకని? వాళ్ళు రక్షణ పొందాలని జ్ఞాపకం చేసుకుంటాడు. మరి మనల్ని ఎందుకు, రక్షణ పొందిన వారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడు? ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడంటే మహిమలోకి తీసుకువెళ్ళాలని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో నన్ను ఎవ్వరూ జ్ఞాపకం చేసుకుంటలేదండి, నన్ను మర్చిపోయారండి వాళ్ళు. అదిగోండి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి నన్ను పిలవడం మర్చిపోయారండి, నేను వాళ్ళకి ఎంతో సహాయం చేశానండి. ఒకవేళ మిమ్మల్ని మనుషులు మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోడు. అప్పటికి ఇంచుమించు 150 దినాల వరకు వర్షం నమోదయ్యింది. 40 రాత్రింపగళ్ళు వర్షం కురిసింది. ఆ నీళ్లు తగ్గాలి కదండి, ఆరాలి కదా. అంతవరకు ఓడలోనే ఉన్నారు వీళ్ళు. అన్ని దినములు ఓడలో ఉన్నప్పటికీ దేవుడంట ఒకరోజు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. నోవహు ఎదురు చూస్తున్నాడు, దేవుడు ఎప్పుడు బయటికి తీసుకొస్తాడు ఈ ఓడలో నుండి.
అంటే ఒక నూతనమైన అనుభవంలోకి. యేసుక్రీస్తులో ఉన్నవారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. యేసయ్యతో సహవాసం చేసేవారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. యేసు కోసం మీరు ఏదైనా కలిగి ఉంటే, ఏదైనా ఆయన కొరకు మీరు ప్రయాస భారం కలిగి ఉంటే, ఆయన కొరకు భారం పంచుకుంటుంటే మిమ్మల్ని తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. మనుషులు జ్ఞాపకాలలో మీరు ఉన్నా లేకపోయినా దేవుని జ్ఞాపకాలలో ఆనాడు నోవహు ఉన్నాడు. పాత నిబంధనలో ఉన్న నోవహుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. క్రొత్త నిబంధనలో ఉన్న మనల్ని ఆయన ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు మనకు వాడ, యేసయ్య ఇచ్చిన రక్షణ మనకు ఒక వాడలాంటిది. యేసయ్య ఇచ్చిన పరిశుద్ధ గ్రంథం మనకు వాడలాంటిది. ప్రార్థన జీవితం వాడలాంటిది. సంఘము వాడ వంటిది. కుటుంబ ప్రార్థన వాడ వంటిది. ఇలా ఈ వాడలో ఉన్న నోవహుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్టు ఈ వాడగా చెప్పబడిన ఈ విషయాల్లో మనం ఎదుగుతుంటే తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. పరిశుద్ధ గ్రంథం చదవండి, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మీతో మాట్లాడతాడు దేవుడు. దేవుని జ్ఞాపకాలలో మీరు ఉన్నారన్న సంగతి మర్చిపోకండి. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ తన జ్ఞాపకాలలో మిమ్మల్ని నింపుకొని మీకేం చేద్దామని ఆలోచిస్తాడు. మరి దేవుని సహాయం కొరకు, దేవుని ఉద్దేశాలలో నేను ఏమై ఉన్నాను అని ఒకసారి మీరు తలంచండి. దేవునికి దగ్గరగా రాగలుగుతారు. దేవుని మనసుని మీరు దగ్గరగా వస్తే మీకు కనబడుతుంది, ఆయన మనసును చూడగలుగుతారు మీరు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇదిగోండి, దేవుడు మర్చిపోలేదు, మర్చిపోలేదు, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, మమ్మల్ని ఆయన ఆశీర్వదిస్తాడని ఒక నిరీక్షణ మన పితరులు కలిగి ఉన్నారు 115వ కీర్తనలో. మనం కూడా అదే నిరీక్షణతో సాగిపోతాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మీ జ్ఞాపకాలలో మేము ఉండబట్టికే నేటికి సజీవంగా ఉన్నాం తండ్రి. మనుషులు మర్చిపోయినా మీరు మమ్మల్ని మర్చిపోలేదు. అందుకే ప్రతిరోజు అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమం ద్వారా మీరు మా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అందుకు మీకు స్తోత్రాలు. వినిన వాక్యం ఒక్కొక్కరు నీరు కట్టి ఫలింపచేయండి. యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.